ఎయిర్ ఫోర్స్ మాజీ ఉన్నతాధికారి నాయుడు గారు. నాయుడు గారు, ఈరోజు జరిగిన జా దాడిలో ఎయిర్ ఫోర్స్ అత్యంత కీలకమైనది. ఎందుకంటే ఈరోజు రఫేల్ని వాడటం కానీ, రఫేల్ ద్వారా స్కాల్ప్ బుల్లెట్స్ని వదలటం కానీ, ఇదంతా చూస్తున్నప్పుడు ఇది పూర్తిగా ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్ అని అనుకోవాలా? అంటే ఆర్మీ, వాయుసేన, మిగతా వాళ్ళ సహకారం కూడా తీసుకున్నారా? నాయుడు గారు, మీ ఆడియో మ్యూట్లో ఉంది సార్. హలో.
ఇది ప్రస్తుతానికి పూర్తిగా ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్ వరకే ఉంది. దీని వెనుక చాలా ప్రిపేర్డ్నెస్ ఉంది, ఆర్మీ ప్రిపేర్డ్నెస్ ఉంది. సింపుల్ గా ఎయిర్ ఫోర్స్ వెళ్ళి బాంబ్ చేసి వచ్చేది కాదు, దాన్ని రిటాలియేట్ చేసేదానికి సెకండ్ లైన్ లో ఆర్మీ వాళ్ళు కూడా సంసిద్ధం చేసి అక్కడక్కడ డిపోలలో వాళ్ళకి సంబంధించిన ఆర్మడ్ వెహికల్స్ ప్రిపేర్డ్నెస్ తప్పకుండా ఉంటుంది.
అంటే
ఇది limited operation. Air force air force work complete చేస్తే this is very very small operation covering very small area and very few targets.
okay Okay sir, ఇప్పుడు బిలావల్పూర్ అలాంటి ప్రాంతాలు ఇంటర్నేషనల్ బార్డర్కి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఒక రకంగా డీప్ టార్గెట్స్ అవి. ఆ టార్గెట్ని కూడా అంత యాక్యురేట్గా ఎట్లా చేయగలిగారు? అంటే రాఫెల్ యుద్ధ విమానం వల్ల చేయగలిగారా, లేదంటే ఇంకా ఎలాంటి టెక్నాలజీస్ మనకి అందుబాటులో ఉన్నాయి ఇలాంటి బిగ్ టార్గెట్స్ని మనం ఛేదించడానికి?
ఇది ఇది రెగ్యులర్, ఈ ఇంటెలిజెన్స్ వర్క్ అనేది రెగ్యులర్ వర్క్ గా ఉంటుంది. ఎక్కడెక్కడ ఏ ఎక్కడెక్కడ ఏవి హైడౌట్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ వార్ అమ్యునిషన్ డంప్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఎయిర్ ఫోర్స్ స్టేషన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా మన ఇంటెలిజెన్స్ సహకారంతో తీసి ప్రిపేర్డ్నెస్ పెట్టుకుంటాం. మనం ప్రిపేర్ అయి ఉంటాం దీనికి. కేవలం ఎయిర్ ఫోర్స్ మనకు రాఫెల్ ఉంది కాబట్టి తీసుకెళ్ళి ధ్వంసం చేసి వచ్చేద్దామని కాదు. What is the after effect of that and how to protect and safeguard our success and then stop the enemy అనే స్ట్రాటజీ అనేది కూడా ఇది వర్కౌట్ అవుతూ ఉంటుంది.
okay.
మనకు కనిపించేదంతా రైఫిల్స్ వెళ్ళి బాంబ్ చేసి వచ్చాయి, టార్గెట్ ఫెయిల్ చేసే అంతవరకే.
అవును.
దీని వెనక ఆర్మీ ప్రిపేర్డ్నెస్, ఆర్మీ కూడా కాదు నేవీ ప్రిపేర్డ్నెస్ కూడా ఉంటుంది.
ఓకే.
ఈ లో బ్యాంక్ బే ఆఫ్ బెంగాల్ కాదు, అరేబియన్ సీలో ఏదైనా మూమెంట్స్ ఉన్నాయా, అక్కడ నుంచి షిప్లు ఏదైనా వచ్చి మన ప్లేసెస్ లైక్ బాంబే ఇట వాటి మీద ఏదైనా టార్గెట్ చేస్తున్నారా, ఇటంతా కూడా it's all round coverage to be very vigilant by air force, army, navy.
Okay. అంటే నాయుడు గారు, ఈ స్కామర్ గైడెడ్ బాంబ్స్ని కూడా వాడారు అంటున్నారు కదా, దానికోసం కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు ఇంతకు ముందుగా మనకు ఎట్లా ఫిజికల్ గా టార్గెట్ ఏం చేసి టార్గెట్లు పేల్చే వాళ్ళము, దానికి ఇప్పుడు టెక్నాలజీ జో జోడించి ఈ టార్గెట్ ను ఐడెంటిఫై చేసి దానికి ఇక్కడ నుంచి ఎయిమ్ చేసి ఆ యాంగిల్స్ అన్ని సెట్ చేసి అవసరమైనప్పుడు దాన్ని రిలీజ్ చేయటం. It is all technology control, totally technology control and intelligence based targeting.
Okay okay అంటే ఇంతకు మించి అడ్వాన్స్డ్ కూడా మన దగ్గర ఉన్నాయా? ప్రజెంట్ భారత అమలు పదిలో ఉన్నాయా?
<laughs> అవన్నీ చెప్పకూడదు, అవన్నీ మనం తెలుసుకొని కూడా తెలుసుకోకూడదు.
Okay
ఇప్పుడు మాలాంటి సామాన్యుడు ఇట్లా విషయాలు తెలుసుకోకూడదు, ఎందుకంటే there is a possibility of leakage which is very very dangerous to national security.
okay okay yes sir yes sir okay
ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. మనకు అవసరం వచ్చినప్పుడు అవసరమైన మేర వన్ ప్లస్ వన్ వరకే మనం ఉపయోగించుకుంటాం, కానీ ప్లస్ ఫైవ్ కానీ ప్లస్ టెన్ కానీ పోము.
ఓకే
ఎందుకంటే that is escalating techniques అయిపోతాయి.
yes sir.
That is not advisable in any war area.
Moreover మీరందరూ కూడా అటు మీరు ఎయిర్ ఫోర్స్లోని అలాగే భరత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు ఆర్మీలో పనిచేశారు కాబట్టి Ten TV తరపున మీ అందరికీ సెల్యూట్ సార్. రియల్లీ మీకు సెల్యూట్ చేస్తున్నాం.
Thank you, thank you, thank you sir.
ఎందుకంటే మీ సహచరులే ఇప్పుడు సాధించారు ఈ ఆపరేషను.
మనకు
మీరు కూడా కార్గిల్ వారిలో కానీ ఇప్పుడు పహల్గామ్లో దాడి జరిగింది, అక్కడ చాలా కాలం పనిచేశారు భరత్ రెడ్డి గారు, ప్రస్తుతం Ten TV స్టూడియోలో ఉన్నారు. మేజర్ శ్రీనివాస్ గారు కార్గిల్ వారిలో ప్రత్యక్షంగా పాల్గొన్న వ్యక్తి, మీరు కూడా బిగ్ ఆపరేషన్స్లో పాల్గొని ఉంటారు. అంటే దేశ సేవ కోసం, దేశ భద్రత కోసం ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా కుటుంబానికి దూరంగా మంచులోని మనకి అలవాటు కాని వాతావరణంలోని మీరు చేస్తున్న సేవలు, నిన్న చేసిన ఆపరేషన్ చూస్తుంటే అసలు ఒళ్ళు గగురు పుడుతుంది అంటారు కదా, అట్లా అనిపిస్తుంది సార్. ఒళ్ళు అంటే భావోద్వేగానికి గురయ్యే వాతావరణం దేశ ప్రజలందరూ కూడా వాళ్ళందరిలో ఒక రకమైన ఆనందం, ఎక్కడ చూసినా ఒక సంబరాలు, ఎక్కడ చూసినా మెసేజెస్, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎస్ మనం కొట్టాము ఇంకా కొట్టాలి అనే అంటే ఆ రకమైన జాతీయ భావం అనేది రావటం అనేది రియల్లీ గ్రేట్ సార్.
అవును అవును
భరత్, గతంలో పాకిస్తాన్తో యుద్ధం జరిగింది, లాస్ట్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగింది. బంగ్లాదేశ్ విముక్తి కోసం జరిగిన పోరాటంలో పాకిస్తాన్ ఓడిపోయింది. అంటే ఎప్పుడైనా అటు ఎయిర్ ఫోర్స్ పరంగా కానీ గతంలో యుద్ధాలు జరిగేటప్పుడు పాకిస్తాన్ నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైన సందర్భం ఏమైనా ఉందా? అలాగే నేవీ పరంగా నేవీ పరంగా ఎక్స్ట్రీమ్ యాక్షన్ మనం ఫేస్ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, చాలా ఉన్నాయండి. Seventy one war, that is that was a peak war where all the three forces, army, navy, air force involve అయిన వార్ అది nineteen seventy one war. That is a very very important war and we have done excellently well. We have liberated Bangladesh and we have changed the borders of the world. కొత్త కొత్త కంట్రీ క్రియేట్ అయింది. That that was not the benefits are not that good. Because ఇప్పుడు చూస్తున్నాం మనం బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో, వాళ్ళు మన మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు.
అవును, బంగ్లాదేశ్కు స్వాతంత్రం మన మన భిక్ష ఒక రకంగా.
అవును, అది ఇప్పుడు మనకు వార్ చేయటం, విజయం సంపాదించడం అది అంత కష్టమైన పని కాదు. ఎందుకంటే మనం our people are so much devoted and our equipment is so modern and our technologies are so extremely well.
Okay.
కాదంటే after the war what we have protected, what we have safeguarded for our self, have that war made us not to wage another war అని ప్రశ్నించుకుంటే there is a total failure from nineteen forty seven itself. Forty సెవెన్లో first war జరిగింది, రిజల్ట్ ఏముంది, మనం జయించామని అనుకున్నాం. సిక్స్టీ పాకిస్తాన్ చెప్పాలంటే సిక్స్టీ ఫైవ్లో కూడా పెద్ద వార్ జరిగింది. That was that was that war proved that Indian armed forces are one of the best in the world and I'm proud to be part of that. But anyway, అది అయిపోయిన తర్వాత what we have done, twenty nine thousand square kilometres land Pakistan occupied copy Kashmir మనం మనం చొచ్చుకొని పోయి మన కంట్రోల్ కింద తీసుకొని మళ్ళీ ఏమైంది రిజల్ట్, దాన్ని మళ్ళీ అప్పగించేసాం వాళ్ళకు.
Okay, great sir.
ఎందుకు కష్టపడ్డాం, ఎందుకు మనం అంతమంది సైనికులను పోగొట్టుకున్నాం, ఎందుకు అంత వారు వేస్ట్ చేసాం, మన ల్యాండ్ మనం సంపాదించుకున్న ల్యాండ్ మళ్ళీ ఎందుకు వదిలేసాం అనే దానికి రాజకీయ సమాధానమే. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్ వార్ వార్లో కూడా వెరీ
మీరు అన్నట్టుగా అప్పుడే కనుక ఎక్వైర్ చేసుకుని ఉండుంటే ఇంకా అక్కడి నుంచి ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు మనకి.
తప్పకుండా అది ఎంత మిస్టేక్ అనేది ప్రతి సంవత్సరం మనం దాని ఫలితం అనుభవిస్తున్నాం. ప్రతిరోజు మన సైనికులు ఎవరో ఒకరు చనిపోయే వార్త మనం పేపర్లో చూస్తున్నాం. ఎందుకంటే అది ఒక రావణ కాష్టంలాగా, రాక్షస పుండులాగా మనం తొలుస్తూనే ఉంటుంది.
Yes sir.
మన ultimate aim of our war should see that we will not wage another war. అంత తప్ప ఈ ఇది మనకు వచ్చింది, మన సందర్భంలో మనకు విజయం సాధించాం, వాళ్ళని మట్టు పెట్టాం, వీళ్ళని మట్టు పెట్టాం అని సంతోషించడానికి సమయం కాదు. మనం వాళ్ళని అంత ఈజీగా మట్టుబట్టే పరిస్థితులు లేము. ఎందుకంటే entire Pakistan is a rogue country, it has no leader.
Right.
ఒక మిలిటరీ అనేది ఉంది, రాజకీయంగా ఎవరు ఏమిటో తెలియని పరిస్థితి. అలాంటి వాళ్ళను జయించడం సులభమే కానీ దాన్ని రిటైన్ చేసుకోవటం చాలా కష్టం.
ఓకే.
ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం వల్ల, రాజ్నాథ్ వల్ల పూర్తిగా స్వతంత్ర వాళ్ళకు డిసిషన్ తీసుకునేదానికి స్వతంత్రం ఇచ్చారు కాబట్టి దీన్ని మిలిటరీ వాళ్ళు ఏమి డిసిషన్ తీసుకుంటారు అంటే డిఫెన్స్ ఫోర్సెస్ ఏమేమి డిసిషన్ తీసుకుంటారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలాంటి రిపీట్ కాకుండా ఉండేటట్టుగా once for all you have to eliminate that.
Okay.
అది అంత ఈజీ అయిన పని కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికి కూడా ఇప్పుడు నేను లడాఖ్లో సెవెంటీ ఫోర్లో ఉన్నప్పుడు కూడా అక్కడ మనం టౌన్కి వెళ్తే వాళ్ళు మీరు హిందుస్థాన్ నుంచి వచ్చారా అని అడిగే పరిస్థితి ఉంది. అంటే
పరంగా.
Yes yes.
Right నాయుడు గారు, ఇక్కడ ఇప్పుడు మేజర్ భరత్ రెడ్డి గారు ప్రస్తావించారు, ఇందాక మేజర్ శ్రీనివాస్ గారు కూడా మాట్లాడారు. అంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని వాళ్ళు పెట్టుకున్నారు, అక్కడ ఒక పోరాటం జరుగుతుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో కూడా పాకిస్తాన్కి కొంత రిటైటేషన్ ఉంది. అంటే ఈ ఈ రెండు అంశాలు నేపథ్యం, రెండోది ఈరోజు భారత్ అటాక్ చేసిన నేపథ్యంలో ఒక రకంగా చూస్తే బయటకు చెప్పలేరు కానీ తీవ్రంగా ఒక ఆత్మరక్షణ పడిపోయింది పాకిస్తాన్. అలా ఇలాంటి సందర్భంలో యాక్షన్కి ఏమైనా ట్రై చేయొచ్చా, లేదంటే వెనక అడిగే వేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుందా?
వెనకడుగు వేసే ప్రసక్తే లేదండి. ఎందుకంటే మన ఏమో మన టార్గెట్ డిఫరెంట్. ఈ బలూచిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారాలలో మన ఇంటెలిజెన్స్ కానీ లేదు వాళ్ళని డీస్టెబిలైజ్ చేయాలంటే ఏం చేయాలనేది కానీ ఆలోచించి అది దీర్ఘకాలిక వ్యూహం. ప్రస్తుతానికి మనం చెప్పుకునేది అక్కడుండే టెర్రరిస్ట్ స్థావరాలను ధ్వంసం చేయాలని. అది అంత ఈజీ కాదు. టెర్రరిస్ట్ స్థావ స్థావరాలను ఐడెంటిఫై చేయడం అంత ఈజీ కాదు. ఇప్పటి వరకు తొమ్మిది ఐడెంటిఫై చేశారు, దాన్ని ధ్వంసం అయిపోయింది. అదేవిధంగా టెర్రరిస్ట్ స్థావరాలని చెప్పి ఎక్కడెక్కడ Pakistani arm arms and ammunitions, ఈ P O L petrol oil lubricant dumps, లేకపోతే వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ స్థావరాలు ఇవేమి ఉన్నాయని లొకేట్ చేసుకుని వాళ్ళను ఇమ్మొబిలైజ్ చేయటం మన ఫస్ట్ యాక్టివిటీ. వాళ్ళు ఇమ్మొబిలైజ్ అయిపోతే మన పైన మన వారికి దాడి చేసేదానికి శక్తి లేదు. మన ల్యాండ్ ఫోర్సెస్ వచ్చారంటే ట్యాంక్స్ కానీ ఇట్లా వాళ్ళతో వచ్చారంటే వాటిని మనం చేసుకోవటం అంత కష్టమైన పని కాదు. కాబట్టి ఆ వ్యూహం మనలో చేస్తూనే ఉంటారు. దానిపైన మనకు డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాదంటే ఎంత ఎంతకాలం ఇది ప్రొలాంగ్ చేయాలి, ఎంత ఎక్కడ మనకు ఆఫ్ చేయాలి అనే దాన్ని బట్టి వాళ్ళ సిచ్యుయేషన్ బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఓకే రైట్ నాయుడు గారు, అంటే ఇప్పుడు భారత్ వ్యూహాలు ఏమై ఉండొచ్చు? ఎందుకంటే ఖచ్చితంగా పాకిస్తాన్ ఏదో ఒక రూపంలో దాడి చేయొచ్చు, దాన్ని మనం ఎదుర్కోగలము, మనం సమాయత్తంగా ఉన్నామన్న ఒక ధైర్యం మనకుంది. కంపారిటివ్లీ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే టెక్నాలజీ పరంగా కానీ, స్పేస్ పరంగా కానీ, ద్వైపాక్షిక మద్దతు పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, అలాగే ఆయుధ సంపత్తి పరంగా కానీ, బలమైన వ్యూహాత్మకమైన ఆర్మీ పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా భారత్ చాలా పటిష్టంగా బలిష్టంగా కనిపిస్తోంది అన్ని రకాలుగా. కానీ పాకిస్తాన్ ఇందాక భరత్ రెడ్డి గారు అన్నట్టు, శ్రీనివాస్ గారు అన్నట్టు మా పరువు పోకూడదు కదా అనే ఉద్దేశంతో ఏదైనా చేయొచ్చు అన్నది ఒకటైతే, రెండోది అక్కడ ఉన్న ఆర్మీ చీఫ్, ఎందుకంటే ఆర్మీ అనేది అక్కడ లీడ్ పాయింట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక చర్యకు పాల్పడవచ్చు అన్న అంచనా ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు సార్?
ఇది పాకిస్తాన్ అనేది పిచ్చోడి చేతిలో రాయి లాంటిది. ఇప్పుడు రాయే కాదు, వాడి చేతిలో కత్తి ఉంది. వాడికి విచక్షణారహితంగా ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఎందుకంటే వాడి సర్వైవల్ అది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ వాళ్ళు ఏమన్నా వాళ్ళు సర్వైవ్ కావాలంటే, దీంట్లోంచి బయటపడాలంటే యుద్ధ రూపాన వాళ్ళు ఒక సమస్య క్రియేట్ చేసి దాంట్లోంచి బయట బయటపడేట్టుగా చేయాలి. భుట్టో టైం నుంచి ఇదే జరుగుతూ వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ప్రమాదం, ఆపద, వాళ్ళ పొజిషన్కి ఆపద వచ్చినప్పుడు ఇండియా మీద దాడి చేయటం, ఆ తర్వాత సబ్జెక్ట్ను డైవర్ట్ చేయటం జరుగుతుంది. మనం వ్యూహాలు ఏదో ఏ యుద్ధ వ్యూహాలైనా వాళ్ళని ఇమ్మొబిలైజ్ చేయటం ఫస్ట్ యాక్టివిటీ. వాళ్ళ ఎయిర్పోర్ట్లు, వాళ్ళ రన్వేలు పనికి రాకుండా ధ్వంసం చేయటం, వాళ్ళ ఎయిర్పోర్టు ఎక్విప్మెంట్, గ్రౌండ్ ఎక్విప్మెంట్ను పాడు చేయటం, వాళ్ళ సప్లైస్ నిలువరించటం, పెట్రోల్ డీజిల్ అందుబాటులో లేకుండా చేయటం, ఇలాంటి విషయాల్లో ముందు నుంచి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ దానికంటే మనం ముందు చేయాల్సింది, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వెళ్ళే టూరిస్టులను ఒక మూడు నెలల వరకు, మూడు నెలలు దాటిందంటే మళ్ళీ వింటర్ వచ్చేసింది, మళ్ళీ వెళ్ళరు. ఇప్పుడు నిలువరించినామంటే వాళ్ళకు క్యాష్ ఫ్లో, కామన్ మ్యాన్కు ఇన్కమ్ తగ్గిపోతుంది. ప్లస్ మనకు జమ్మూ తావి నుంచి, పఠాన్కోట్ నుంచి, ఇక్కడ నుంచి వెళ్ళే మన మెటీరియల్ సప్లైస్, ఫుడ్ గ్రెయిన్స్ కావచ్చు, అమ్యునిషన్ కావచ్చు, ఏదైనా ఏదైనా కావచ్చు, పాకిస్తాన్ అవసరమైన వస్తువులను ఇక్కడ నుంచి స్టాప్ చేసినామంటే వాళ్ళకి కనీసం ఉప్పు కూడా దొరకదు. ఒక నెల రోజులు ఆ విధంగా మనం ఇక్కడ బ్యాన్ విధించి ఏ ఏ రకమైన సప్లైస్, లోడ్స్ పాకిస్తాన్ వెళ్లకుండా నిలువరించాలి. అది వెళ్ళి బాంబులు వేసేదానికంటే ఘోరమైన దెబ్బతీసే పరిస్థితి పాకిస్తాన్. అది ముందు మనం చూడాల. ప్లస్ ఇతరత్ర పాకిస్తాన్కి సంబంధించింది కానీ, చైనాకు సంబంధించింది కానీ ఏ రకమైన వాణిజ్య వ్యవహారాల్లో మనం తాత్కాలికంగా పూర్తిగా బంద్ చేసి పెట్టాలి. ఇవి చేయగలిగితే స్ట్రాటజికల్గా వాళ్ళు మనం ఇమ్మొబిలైజ్ చేస్తాం. వాళ్ళు ఆడు ఆడుతారు ఎంతసేపు వాళ్ళ దగ్గర అమ్యునిషన్ ఉన్నంత వరకు. అది అయిపోతానే మళ్ళీ ఏం చేయలేరు, పరిగెడతారు, రన్ చేస్తారు పెట్రోల్ డీజిల్ ఉన్నంత వరకు. అవి అయిపోతే వాళ్ళు ఏం లేదు. వారు ఎయిర్పోర్ట్లో మనం ఎయిర్పోర్ట్లు అన్నీ ధ్వంసం చేశారంటే అక్కడ నుంచి టేకాఫ్ కానీ ల్యాండింగ్ అని చేయలేరు. ఈ విధంగా వాళ్ళని నిర్వీర్యం చేసేదానికి మన దగ్గర ప్లాన్లు ఆల్రెడీ ఉన్నాయి. ఇంతకుముందు కూడా మనం ప్రయత్నాలు చేసాం. అది తప్పకుండా చేయాలి. కోలుకోలేని దెబ్బ అంటే ఇంకా వాళ్ళు ఎయిర్పోర్ట్లు, ఏరోడ్రమ్స్ రిపేర్ చేసుకునేదానికి శక్తి లేకుండా పోయే పరిస్థితి చేయాలి. ఆ విధంగా చేశారు. అది ఎకనామిక్ బాయ్కాట్.
ఓకే.
ఇప్పుడు అరేబియన్ సముద్రంలో ఏ షిప్ కరాచీకి వెళ్లకుండా ఉండేట్టుగా మనం నిలువరించాలి. ఇట్లా పనులు ఉన్నాయి. ఇవన్నీ దే- అది ప- అజిత్ దోవల్ కానీ వీళ్ళకి కానీ తెలియదేం కాదు. కానీ అంచెలంచెలుగా దాన్ని ఇంప్లిమెంట్ చేసే వ్యూహాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి క- ఇక మనం యుద్ధం జరిగిన రోజులు మనకు విజయ పరంపరలే. ఎందుకంటే అలాంటి వ్యూహాలు మనం పన్నుతున్నాం కాబట్టి.
ఓకే.
కాబట్టి శాంతంగా మనం పీస్ పీస్ఫుల్ గా ల్యాండ్ లో ఉండేటప్పుడు మనం ఏ విధంగా వీళ్ళకు మనకు సపోర్ట్ ఇవ్వాలి ఆ, అనే ఆ దానిపైన మనం కాన్సన్ట్రేట్ చేయాలి. మామూలు సివిలియన్స్ కూడా, it is not only war fought by the defence people, it should be taken up by even the civil civil society in boycotting certain certain types of tribes.
Okay.